హాయ్ అందరికీ, అందరూ ఏం చేస్తున్నారండి? బాగున్నారు కదా? మీరు అంత హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మి, మీరు చూస్తున్నారు dailyvlogs. ఈరోజు అయితే అమ్మ ఒక మంచి రెసిపీ అయితే చూపించింది. upma రవ్వ అందరి ఇళ్లలో అవైలబుల్గా ఉంటుంది కదా. అసలు upma రవ్వ కప్పు అంటే కప్పు upma రవ్వతో పిల్లలకి ఈ విధంగా స్నాక్స్ కనుక చేసి పెడితే, పెద్దవాళ్ళైనా టీ టైంలో ఇలా తింటే అసలు ఎంత బాగున్నాయో ఒకసారి చూసేసేయండి. మీరు కూడా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు ఏ వీడియోస్ చేసినా మీ వరకు అయితే ఠంగమని వచ్చేస్తాయి. ఇక మనం అయితే వెళ్దాం. సంక్రాంతి పిండి వంటల్లో భాగంగా మనం ప్రతిరోజు ఒక్కొక్క వంట అయితే చేస్తున్నాం కదా. నిన్న లేట్ అయిపోయింది. అసలు ఎంత లేట్ అయిపోతుందంటే వీడియో అప్లోడ్కు రాత్రి 9 అయిందండి. స్వామి మాల వేసుకున్నారు కదా, ఇక ఆ పనులు ఈ పనులు సరిపోతున్నాయి. అందుకనే అప్లోడింగ్ లేట్గా పెట్టాను. ఎవరైనా చూడకపోతే sannakarappusa, కజ్జికాయలు, కొబ్బరి బూరెలు, ఇక jantikalu recipe, 4 recipes ఒక్కసారి చూడండి. చాలా.
హాయ్ అండి, ఈరోజు అయితే మనం కప్పు అంటే కప్పు ఇది ఉంది కదా, బొంబాయి రవ్వ, upma రవ్వ, దీంతో పిల్లలకి మంచిగా స్నాక్ ఐటమ్ అయితే చేయొచ్చు. ఇంకా వారం రోజులు అయితే నిల్వ ఉంటాయి. ఇక పండక్కి కూడా ఇలాంటివి చేసి పెట్టుకోవచ్చు అనమాట. చూసేయండి, చాలా సింపుల్గా ఇలా కప్పు బొంబాయి రవ్వని మిక్సీ చేసుకోవాలి మెత్తగా. నేను ఇక్కడ 2 కప్పులు అయితే తీసుకుంటున్నాను. మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. దీంట్లో కారానికి కొన్ని ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఈ రెండు మిక్సీ చేసుకొని అయితే వద్దాం. ఆపే.
ఇక అమ్మ అయితే ఈరోజు పచ్చిమిర్చి పచ్చడి అయితే చేస్తుందన్నమాట. ఇక చాలా అయితే టేస్టీగా ఉంది, సూపర్గా అయితే ఉందన్నమాట. వేడి వేడైన అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా అయితే బాగుంది. ఇక ఇవి మనం మిక్సీ అయితే చేయాలన్నమాట. అంత ఫైన్ పౌడర్ అయితే రాదు, బరగ్గానే అయితే ఉండిద్ది. ఇక అమ్మ అయితే ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఇలాంటివన్నీ కూడా వేయించేసింది. అంటే పండు మిర్చి అవి కొంచెం పండినాయి కదా. ఇక వాటిల్లోకి ఈ విధంగా ఉప్పు, కావాల్సిన పదార్థాలు అనమాట. ఉల్లిపాయ కూడా వేసుకుంటే బాగుండిద్దంట.
చూసారా, అమ్మ అయితే పచ్చడి అయితే నూరేస్తుంది. మీకు ఏ పచ్చడి ఇష్టమో కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి పచ్చళ్ళు. రోటి పచ్చళ్ళు అయితే నాకు చాలా ఇష్టం. నాకు అన్నిటికంటే ఎండుమిర్చి వేసి టమాటా పచ్చడి చేస్తుంది మా అమ్మ, భలే ఉంటుంది అసలు. ఆ రోజు మాత్రం ఫుల్గా తింటాను చిన్నప్పటి నుంచి. ఇంకా టమాటా కూర కూడా మా అమ్మ బాగా వండుద్ది, ఎండు చేపలు వేసి. ఆ కూర కూడా చాలా ఇష్టం, ఎండు రొయ్యలు ఎండు చేపల కూర. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మా నాన్న ఎక్కువ నీసు తీసుకొచ్చేవాడు ఎప్పుడు కూడా. ఈ పప్పులు తోటకూరలు అస్సలు మా వల్ల కానే కాని పని అన్నట్టుగా ఉండేది. అసలు మ్యారేజ్ అయ్యేదాకా కూడా మాకు ముక్కలేందే ముద్ద దిగేది కాదన్నట్టు. ఆఫ్టర్ మ్యారేజ్ అసలు ముక్కలే ముక్కలే వద్దు అసలు అన్నట్టు. ఇక ఎప్పుడు ఆకుకూరలు, కూరలు, దుంపలు ఇవే తినడం. ఎందుకంటే ఆయన మీరు తింటానంటే తెస్తానని అంటాడు. ఆయన తినడు ఎక్కువగా నాన్ వెజ్, అందువల్ల ఆ ఎండు చేపలు ఎండు రొయ్యల జోలికి అస్సలు రాడనమాట. అందువల్ల అసలు మేము అవి తినము. అందుకనే స్వామికి ఇక ఆయన తినకుండా నా ఒక్కదానికి నేనేం వండుకొని తింటానని నేను మానేశాను అసలు. అవి వాటి జోలు చాలా తక్కువ. సంవత్సరానికి ఒక్కసారన్నా తింటామో లేమో. ఆ ఒక్కసారి నేను వండినా ఆయన వేసుకోడు, వద్దంటాడు అనమాట. అందుకని చెప్పేసి ఇక నేను వండడం మానేసేసాను. ఇక చికెన్ ఇప్పుడు వచ్చే కోళ్ళు ఏం మంచివి కాదు, ఇంజక్షన్స్ అలా చేసి వాటిని మాంసం కోసం ఇలా పెంచుతున్నారనేసి అసలు మేము ఎప్పుడో మానేసినట్టే అయిపోయింది. ఎప్పుడు నెలకి ఒక 50 రూపీస్ తీసుకొస్తే సరిపోయిద్దేమో అంతే. ఒక అరకిలో తెస్తాడు. ఆ ఒక్కరోజు మాత్రం వండుతాను అంతే. అసలు ఆ ఒక్క రోజుకి ఇంకా కూర మిగిలిద్ది. ఆయన తినమంటే అరకిలో కూర కూడా తినరు, ఎందుకు మీకు తేవడం అనేసి అంటాడు. ఆయన ఎక్కువ తినడు కాబట్టి. ఇక ఎందుకంటే అలవాటు తప్పిపోయింది అసలు. నాన్ వెజ్ చాలా తక్కువ, ఎప్పుడన్నా అంతే తప్పితే పెరిగిన రేట్లు కానీ కావచ్చు, మాకు అలవాటు తక్కువ, అసలు తినము. అవేమంత హెల్దీ ఏం ఫుడ్ అని కాదు కదా. ఏమో మాకైతే ఈ పప్పులు, ఆకుకూరలు, అలములు ఇంకా ఏ అలవాటు అయిపోయిన ప్రాణాలు తేలిగ్గా జీర్ణం అయ్యాయి. చికెను ఇవన్నీ అమ్మో వేడి చేస్తాయి, కష్టం కొంచెం ఎట్లాగైనా అరిగించడానికి. పిల్లలకైతే అవి పెడతా ఉంటాను అంతే.
ఇక అమ్మ అయితే దాన్ని చూసారు కదా, ఆల్రెడీ మనం ఫైన్ పౌడర్గా చేసుకొచ్చాం కదా, ఏంటది upma రవ్వ. మరీ గోధుమ పిండిలాగా అలా మెత్తగా అవ్వదు, బరగ్గానే ఉంటుంది. దాంట్లో మనం ఆల్రెడీ మిక్సీ చేసి పెట్టిన ఎండుమిర్చి, ఇంకా వచ్చి జీలకర్ర, కరివేపాకు కూడా వేసేసి కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ తగినంత ఉప్పు ఒక్కటి యాడ్ చేసి పిసికి పక్కన పెట్టేస్తే అరగంట సేపు నానబెట్టాలన్నమాట గోధుమ పిండిలాగా. తర్వాత ఈలోపు అమ్మ అన్నం తిందామంటే పచ్చడి అయితే వేసింది. మనం పచ్చడిలోకి ఎప్పుడు కూడా ఆమ్లెట్ లేనిది దిగేదే కాదు. అవి తినకుండా ఒకప్పుడు తిన్న తిండ్లు అన్నీ అసలు ఇప్పుడు మర్చిపోయాను. ఏది ఉంటే అది అంతే. అదే అదే సినిమాలో అంటారు చూసారా, 30+ తర్వాత ఏదొస్తే అది. మనమేమో 15, 16, 18, 20, 25కి అది కావాలంటే అదే కావాలి. దానికోసమే మనం ఎంత ఫైట్ అయినా చేస్తాము. అదే 30 వచ్చిన తర్వాత ఏజ్ ఏది దొరికితే అది అన్నట్లుగా ఇప్పుడు ఉన్నదాంతో తృప్తి పడిపోతున్నాం. ఒకప్పుడు ఆ తిన్నంటే తిన్న అంతే, ఇంకా తినేదేలే. కానీ ఇప్పుడు తినకుండా ఉండలేకపోతున్నాం, ఉన్న దాంట్లో తృప్తి పడమే అన్నట్టు అయిపోయింది. పచ్చడి మెతుకులో లేకపోతే ఇంకేదైనా సాంబారు ఏదైనా ఓకే అనిపించేసింది ప్రాణానికి. ఇంకా ఈ పచ్చడి అయినా బాగుంది, పచ్చిమిర్చి పచ్చడి అమ్మ రోట్లో వేసి చేసింది. దంచిన పచ్చళ్ళు చాలా బాగుంటాయి, ఆ టేస్ట్ నాకు చాలా ఇష్టం. మా నాయనమ్మ చట్నీస్ బాగా చేసిద్ది. ఇక నేను కూడా తినేసిన తర్వాత ఇక ఈ బాల్స్ని చపాతీ బాల్స్ లాగా అయితే చేసుకొని మంచిగా ఒత్తుకున్నాను కదా. కొంచెం ఆయిల్ వేసుకున్నా ఓకే, లేకపోతే బియ్యం పిండి ఉంటుంది కదా, గోధుమ పిండి కానీ బియ్యం పిండి కానీ కొంచెం వేసుకొని అలా మనం చపాతీ లాగా సర్కిల్ లాగా చేసుకొని మనకు నచ్చిన షేపుల్లో కట్ చేసుకోవడమేనండి. అసలు భలే ఉన్నాయి. వారం పాటైనా మంచిగా డబ్బాలో పోసి ఉంచితే ఉంటాయంట, చాలా బాగున్నాయి అసలు. upma రవ్వతో ఇలాంటి ఒక రెసిపీ అనేది చాలా బాగా అనిపించింది. పిల్లలు స్నాక్స్ బాక్స్లోకి ఏం పెట్టాలి ఏం పెట్టాలని రోజు కంగారు పడకుండా ఇట్లాంటివి sannakarappusa రెసిపీ నిన్న చేశాను. చక్రాలు శనగపిండి లేకుండా మొన్న ఒకసారి చేశాను. ఏంటంటే దాంట్లో మినప్పప్పును సగ్గుబియ్యం వేసి ఇవన్నీ పిల్లలకి స్నాక్స్ బాక్సుల్లో పోసి పంపించవచ్చు, ఇంటికి వచ్చిన తర్వాత తినడానికి అలా పెట్టుకోవచ్చు. ఎందుకంటే ప్రతిసారి ఆ రోడ్డు మీద రోడ్ల మీద అమ్ముతారు కదా లేస్ ప్యాకెట్లు ఇలాంటివి అయితే అసలు డేంజర్ కదా పిల్లలకి. అవన్నీ ఎప్పుడెప్పుడో తయారు చేస్తారు, సరిగ్గా ఉండవు, ఎందుకు వచ్చిన గోల అని చెప్పి ఇవే మా ఇంట్లో ఉండేవి.
చూసారు కదా, ఈ విధంగా అయితే మంచిగా ఒత్తుకుంటూ కొంచెం నూనె అప్లై చేశాను. ఇందాక కొంచెం పిండి వేసాను, ఇప్పుడు నూనె వేసాను. ఏది వేసినా కానీ బాగానే వచ్చింది, మన ఇష్టం అన్నమాట. కొంచెం నూనె వేసేసి మంచిగా చపాతీలాగా చేసేసి కట్ చేసుకున్నాను. డైమండ్ షేప్ అన్నాను కానీ ఆ షేపులు ఎన్ని రకాలు వచ్చినాయి అంటే మనం వెతుక్కోవచ్చు. అష్ట వంకర్లు అన్నట్లు అనేక రకాల షేపులు వచ్చినాయి ఆ ఒక్క చపాతీలో లాగా. అన్నీ నూనెలో వేసేస్తే కడుపులోకి ఏది అనర్హం కాదన్నట్టు వెళ్ళిపోతాయి మనకి. కొంచెం షేపుగా ఉంటే బాగుంటాయి అనే కానీ ఏంలే అక్కడ. చూసారు కదా, ఈ విధంగా అయితే నాలుగు వైపులా మంచిగా సన్నగా రావాలి. ఇంకా తర్వాత ఇలా నూనె కొంచెం వేసిందమ్మ, ఎక్కువ లేవు కదా, 2 కప్పులే కాబట్టి సరిపోతుందని. బాగా వేడి అయిన తర్వాత నూనె ఇవన్నీ వేసేసింది. మన వీడియోస్ చూస్తున్నారు ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వ్లాగ్స్ ఉంటాయి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పుడు అంటే కొంచెం కుదరట్లేదు కానీ ఇక స్వామి మాల అయిపోతే ఇక నాకు ఫ్రీగానే ఉంటాను. ఆయన పని ఏదన్నా అందుకుంటాడు, లేకపోతే ఇంట్లో ఒక్కదాన్నే అన్నీ చేసుకోవాల్సి వస్తుంది. ఆయన అన్నీ చేయలేడు కదా. ఇదివరకైతే పిల్లలకి స్నానాలన్నా ఆయన చేసేవాడు, చేయించేవాడు. ఇప్పుడు స్నానాలు, ముడ్లు, మూతలు అన్నీ నేనే అయిపోయా. ఇంకా అందుకని అస్సలు టైం కుదరట్లా నాకు, అస్సలు సెట్టే అవ్వట్లా. ఏ మధ్యాహ్నం 12, 2 అయిపోతుంది ఫ్రీ అయ్యేసరికి. ఒక గంట అట్లా పడుకుంటున్నానంటే నడుము వాలుస్తున్నాను, మా పిల్లలు వస్తారు, ఇంకెక్కడ తీరుకుంటుంది, సరిపోతుంది. కానివ్వండి, ఇంకా అంటే సంవత్సరానికి ఒక 40 రోజులే నాకు ఈ శ్రమలాగా మాల వేసుకుంటారు కదా స్వామి, అందుకని ఇక ఇది చూసారా, అమ్మ కూడా ఇట్లా కట్ చేసేస్తుంది. అన్నిటినీ బ్రౌన్ కలర్ వచ్చేలాగా మంచిగా మాడిపోకుండా వేయించుకుంటే సూపర్ టేస్టీగా అయితే ఉన్నాయి ఈ స్నాక్స్. పిల్లలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా ఒక్క కప్పు వేసేసి చేశారంటే అబ్బా భలే ఉన్నాయని అంటారు సూపర్గా. ఇలా షేప్స్ అనేవి మన ఇష్టం, రోల్స్ లాగా అయినా చేసుకోవచ్చు, లేకపోతే బారుగా అయినా చేసుకోవచ్చు. అలా చేయడం వల్ల ఏంటంటే ఇవి ఉబ్బుతాయి అనమాట మంచిగా పైకి ఉబ్బి ఇట్లా చితక్కొట్టంగానే బబుల్ పగిలినట్టు పగిలిపోతాయి, లోపల క్రిస్పీగా ఉంటాయి భలే. అంతే అండి. మన వీడియోస్ని ఏమైనా నచ్చుతుంటే లైక్ చేయండి. ఇంకా మీకు ఏమనిపిస్తున్నాయి, మన వీడియోస్ బాగున్నాయా లేదా కామెంట్ చేయండి. ఇక స్వామి రేపు మాల ఇరుముడు అయితే ఉంది కాబట్టి ఆయన వచ్చేసరికి ఇంకో 5 డేస్ అవుతుంది. మా పెద్దోడికి ఎగ్జామ్స్ అయ్యేసరికి సాటర్డే అయిపోతాయి, సండే సెలవు, ఇంకా మండే నుంచి సంక్రాంతి హాలిడేస్ అనుకుంటా. అదండి మ్యాటర్ అయితే. ఇంకా నేను 4 డేస్ కొంచెం బిజీగానే ఉంటాను. ఈయన శబరిమల వెళ్తే పిల్లల్ని చూసుకోవడం, వాడిని చదివించుకోవడం ఇవే సరిపోతుంది. ఎగ్జామ్స్ టైంలో అసలు నాకు వాడికి బాగా చదివిస్తాను, అన్నీ రివిజన్ చేయిస్తాను, చూడకుండా రాయిస్తాను. ఎందుకంటే ఆ 5 డేస్ మంచిగా మనం కష్టపడి 1 ఇయర్ అంటే మొత్తం చదువుతాము, కానీ ఎగ్జామ్కి వెళ్ళే ముందు పై పైన ఒకసారి చూసుకుంటే గుర్తొస్తాయి కదా. అందుకని ఎంత చదివినా ముందు రివిజన్ కూడా ఉంటే మంచిదని.